ఏమాట కామాట దొంగలలో కొందరు నియతి మంతులు కూడా ఉంటారు. ఆహా, చేసేదే దొంగ పని మళ్ళా అందులో నియతిది అంటారేమో. అట్లా కాదు, చేసే దొంగ పనిలో కూడా కొంతమంది నియతికుంటారు అంటున్నా. ఇగో దొరికిన కాడికి బరకపోతారు కానీ దేవుని ఫోటో కనిపిస్తే దండం పెట్టుకొని పోవాలి, తాళం బలగొట్టి చెప్పులు బయట ఇడిచి లోపలికి జొర్రాలి అని రూల్స్ పెట్టుకుంటారా అని అనుకుంటారేమో. కానీ అసొంటోళ్ళు కూడా ఉంటారు తెలుసా. ఖమ్మం జిల్లా విస్సన్నపేట కాడ విచిత్రమైన దొంగతనం అయింది కదా. ఏందంటే చేపల జొర్రి పైసలు కనిపించినా వాడి జోలికి పోకుండా మూడంటే మూడు సర్ఫ్ ప్యాకెట్లు పట్టుకునే పోయిండంటే ఎంత నియత గల దొంగోడో కదా. విస్సన్నపేట సత్తుపల్లి రోడ్డుల సుస్వదీపు అగ్రో సర్వీసెస్ అనే షాప్ ఉన్నది. తాళం బలగొట్టి సొర్రిన సిన్సియర్ కమ్ సీనియర్ దొంగ ఎవడైనా క్యాష్ కనిపిస్తే లక్కీ ఛాన్స్ అనుకొని జేబులో వేసుకొని పోతారు కదా. కానీ దొంగోడు అట్లా చేయలే, మూడంటే మూడు సర్ఫ్ ప్యాకెట్ బస్తాలనే కొట్టేసుకొని పోయిండు. తెల్లారొచ్చిన దుకాణం సేటు తాళం బలగొట్టున్న చూసి పోలీసులకు ఫిర్యాదయిండు. దుకాణంలో ఉన్న బీరువల పైసల జోలికి పోకుండా సర్ఫ్ ప్యాకెట్లు పట్టుకొని పోయిండు, ఇదెక్కడి మాస్ దొంగతనం రా మావా అని కుషైపోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదయిండు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి దుకాణంలో సీసీ కెమెరా ఏదనంటే మరి అది సార్ అది ఇది అని చెప్పి నీళ్లు నవిలిండట. మరి అదే ఇంత పెద్ద దందా చేస్తుర్రు, ఓ రెండు సీసీ కెమెరాలు పెట్టుకునేందుకు ఎందుకే ఇంత లాపర్వ చేస్తారు? ఎన్నిసార్లు చెప్పమంటారు మీకు? మళ్ళీ ఏదైనా పోతే మమ్మల్ని పిలిచి వాటిని పట్టుకో వీటిని పట్టుకో అని చెప్తారు. కోట్ల దందా చేస్తారు, ఇరవై ముప్పై వేలు పెట్టి సీసీ కెమెరాలు పెట్టుకునేందుకు ఏం బాధ అవుతున్నదని ఉల్టా షాప్ వాళ్ళకే సొట్లు పెట్టి కేసు రాసుకొని పోయిరిగా పోలీసు వాళ్ళు. మరి ఆ మూడు సర్ఫ్ ప్యాకెట్ల బస్తాలు కొట్టేసుకుని పోయి ఆ దొంగోడు ఏం చేస్తాడన్నట్టు?